Hi viewers, Sarvepalli Radhakrishna Vidyamitra గతంలో జగన్, వైఎస్ఆర్ పేర్లు పెట్టుకుని ఉంటారు. ఏంటి? పిల్లల స్కూల్ బెల్ట్, యూనిఫామ్, బూట్లు, సాక్సు, పుస్తకాలు, బ్యాగు, బెల్ట్, లైక్ ఇలా. ఇవి బేసిక్ పిల్లలకు సంబంధించి స్కూల్కి వెళ్ళటానికి. ఈవెన్ బుక్స్ కూడా ఇస్తున్నారు. జగన్ హయాంలో అధిక మొత్తానికి టెండర్లు పాడుకున్నారు. దాని రేటు మార్కెట్లో వచ్చేసి 500 అంటే వాళ్ళు 600, 700కి పాడేసుకొని మెటీరియల్ ఇచ్చారు. బ్యాగులు చినిగి, బట్టలు చినిగి, షూ పాడైపోయి, బెల్ట్ తెగిపోయి, ఇలా చెప్పుకుంటూ పోతే ఆడుదాం ఆంధ్ర అంటూ అనకూడదు కానీ కర్రపుల్లలు పట్టుకొచ్చి ఇచ్చారు ఆడుకోండి అని చెప్పేసి, బ్యాట్ల పేరుతో, వికెట్ల పేరుతో. ఇదేంది ఇరిగిపోతే అంటే అమ్మటంటే పిచ్చోడు వచ్చి అంటాడు, బాగా ఆడారు అందుకు ఇరిగిపోయినాయి అంటాడు. ఇక ఆ రోజే సంగతి చెప్పేది ఏమన్నా తర్వాత మాట్లాడుకుందాం. సో వీడికి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? దారుణాతి దారుణంగా ఆ రోజు జగన్ హయాంలో నకిలీవి లేదన్నప్పుడు చీప్ మెటీరియల్ సప్లై చేసి అంత ఇచ్చాం ఇంత ఇచ్చాం హడావుడి చేసి జనాలు ఎర్రిపప్పలు చేశాడు. బట్ ఈరోజు లోకేష్ టెండర్ల విషయంలో నియమబద్ధంగా నిక్కచ్చిగా వ్యవహరించారు. దానివల్ల క్వాలిటీ మెటీరియల్ అనేది ఫస్ట్ సప్లై చేశారు. పిల్లలు వచ్చేసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. క్రాస్ చెక్ చేస్తే నాకున్న సమాచారం మేరకు 63 నుంచి 68 కోట్ల మధ్య, అక్యురేట్ ఫిగర్ ఇంకా రావాలి, ఆన్ యావరేజ్ 65 కోట్లు వేసుకుందాం. 65 కోట్ల రూపాయలు దాదాపు మిగిలాయి. లాస్ట్ ఇయర్కి ఇప్పటికీ గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి ప్రభుత్వం ఎంత ఇచ్చింది ఏంటని చూస్తే సేమ్ మెటీరియల్, బట్ ఈ సంవత్సరం వచ్చేసి 65 కోట్ల పైగా ఆదా అయ్యింది. అండ్ గతంతో కంపేర్ చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి మెటీరియల్ వచ్చేసి బుక్స్ కానీ, బ్యాగులు కానీ, షూ కానీ, బెల్ట్ కానీ, బట్టలు కానీ ఫుల్ క్వాలిటీ. ఇది పద్ధతి అంటే, ఇది పరిపాలన అంటే. ఇంకా వైసీపీ, ఇంకా జగన్ అన్న వేళ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే వెళ్ళి స్నానం చేసి దేవుడి దండం పెట్టుకోండి. మీ దరిద్రాన్ని వదలగొట్టమని, మీ బుర్రను మార్చమని.